హలో ఫ్రెండ్స్, ఈరోజు పత్తి చేనుకి కలుపు మందు కొట్టడానికి వచ్చినాం. కలుపు మందు కొడుతున్నాం. కలుపు మందు కొడుతుంటే ఈ అబ్బాయి కొత్తగా వ్యవసాయం చేసిండు. ఈ అబ్బాయి అయితే అరకపాటు తాగట్లేదు. 20 రోజులు బట్టి వర్షాలు వస్తున్నాయి. వర్షాల కారణంగా అరక తాగట్లేదు. అరక తాగకపోతే నేనే చెప్పిన మందు కలుపు మందు కొట్టు బాబు, ఒక కూలీ 300 రూపాయలు అవుతుందని చెప్పిన. మరి ఎకరానికి వచ్చేసి 20 కూలీలు దాకా పడుతుంది కలుపు చేయాలంటే. అందుకని ఆ అబ్బాయికి చెప్తే మొత్తం మందు కొట్టిండు. గ్రామజీలు ప్లస్ ఏదో మందు కలిపి కొట్టిండు, రవణ ఏదో కలిపి కొట్టిండు. కలిపి కొడితే మొత్తం చనిపోయింది, గడ్డి మొత్తం చనిపోయింది. కొద్దిగా భూమి ఆరుతుంది. 20 రోజులు బట్టి ఉండటం వల్ల ఆయనకి అరకలేదు పాపం. కిరాయి అరక చేయాలంటే ఒక ఎకరానికి వచ్చేసి 1400 అవుతుంది. ట్రాక్టర్ పాటు చేయాలంటే 1500 అవుతుంది. ఇట్లా కాదు బాబు అని మందు కొట్టమని చెప్పిన కొత్త రైతు, ఈ పిల్లగాడు చిన్న రైతు సరే కొడుతుండు, మందు కొట్టిండు. నాకు అరకు ఉంది, మేము అరకతోనే పాటు చేసుకున్నాం. ఇగో చెట్లు చూడండి, ముడత లేదు, ఏమి లేదు. ఈ గడ్డి చేలో గడ్డి లేకపోవటం వల్ల ముడత ఉండదు, దోమ ఉండదు, ఈ పేను బంక ఉండదు, ఏమి ఉండదు. గడ్డి వల్ల పత్తి చేను పాడైపోతుంది. వర్షాలు ఎందుకంటే 20 రోజులు బట్టి వర్షాలు కురిసినాయి కాబట్టి ఇక పత్తి చేను చూడండి ఎట్లుందో. ఒక చెట్టు మంచిగా వచ్చింది, సూపర్గా ఉన్నాయి చెట్లు. మంచిగా మేము మందు కొట్టుకున్నాం, 2 సార్లు పై మందు కొట్టినాం, ఒక్క మందు కట్టేసినాం. అరకుంది కాబట్టి బాగా వచ్చేసింది. పత్తి చెట్లు చూసిన అది అరకుంటే, అరక తోలుకుంటే గడ్డి లేకపోతే చేను ఇలా ఉంటుంది. అయితే కొత్తగా వ్యవసాయం చేసిండు, ఆయనకి ఈ పిల్లగాడికి తెలియదు, నాకు ఈ పిల్లగాడికి తెలియదు. తెలియకపోవటం వల్ల చెప్పిన. అక్కడ పక్కన చేను చూడండి, మంచిగా మందు కొట్టిండు. మందు కొట్టడం వల్ల గడ్డి చావటం వల్ల పత్తి మంచిగా వస్తుంది, ఏపుకు వస్తుంది. ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఏ దోమ ఉండదు గడ్డి లేకపోవటం వల్ల. ఈ చెట్లు చూడండి, లాస్ట్ పాటు చేసినాం మేము, బోత కూడా దోలినాం. దీనివల్ల మొక్క ఆరుదల మంచిగా ఉంటుంది. అరకపాటు చేయడం వల్ల ఆరుదల మంచిగా ఉంటుంది. అదే ట్రాక్టర్ అయినా పర్లేదు, కానీ ట్రాక్టర్ తేమలో జాగవు కాబట్టి ఇంకా అరకతో చేసినాం, బాగుంది. పత్తి చేను బాగుంది. మందు కూడా 2 సార్లు కొట్టినాం మందు, ఒక్క దోమ కానీ పచ్చదోమ కానీ ఏమీ లేదు. తేటగా ఉంది, తేటగా ఉంది. అట్లా చిన్న కర్ర రైతు కాబట్టి ఆయనకి చెప్పినాం. మీరు కూడా ఎవరైనా తెలియని పిల్లగాళ్ళు వ్యవసాయం చేస్తుంటే మీరు చెప్పండి. అరక లేని వాళ్ళు, ట్రాక్టర్ అందుబాటులో లేని వాళ్ళు, తేమ ఎక్కువ శాతం ఉన్నందుకు మీరు కూడా చెబితే వాళ్ళు మందు కొట్టుకుంటారు. ఏదన్నా ఒక మందు కలుపు మందు కొట్టుకున్నాను అనుకో, మందు కొడితే గడ్డి చచ్చిపోతే పచ్చేలు బాగుంటాయి. అందుకే మీకు తోటి రైతులకి మీరు సాయం చేయండి, తోటి రైతులకి మీరు చెప్పండి. అందుకే మీకు చెబుతున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.